Indiramma ఇండ్లకు 22,500 కోట్లు అంశం అయితే చదువుబోయే ముందు నేను ఒక పర్సన్కి ఫోన్ చేసి ఇదే అంశాల మీద మాట్లాడతా.
ఏది మళ్ళీ ఇదే దళితులదా?
ఇదే ఒక 2 నిమిషాలు, ఒక 2 నిమిషాలు కంప్లీట్ చేద్దాం.
మాట్లాడు. అంటే అంటే మనకు కాదు, నిజంగా జెన్యున్ పర్సన్తో మాట్లాడు.
తెలంగాణ కాంగ్రెస్ లీగల్ సెల్ సంబంధించినటువంటి చైర్మన్ ఉదయకాంత్ గారితో మనం ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మీరు ముందుకు రండి.
మాట్లాడు మాట్లాడు.
హలో నమస్తే ఉదయకాంత్ గారు, మేము లైవ్లో ఉన్నాము. హలో,
నమస్కారం Kranthi, good morning. Good morning. బాగున్నారా క్రాంతి?
గుడ్ మార్నింగ్. బాగున్నానండి. ఏం లేదు, ఇప్పుడు బరాబర్ వార్తల ప్రోగ్రాంలో అయితే ఉన్నాము. దీనికి సంబంధించి స్పెషల్ గెస్ట్గా కల్వ సుజాత గారు కూడా మాతో ఉన్నారు. నిన్న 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 మీరు ఒకసారి విజ్ చేస్తా అంటే చేయొచ్చు ఒకసారి.
పక్కనే ఉన్నారా? గుడ్ మార్నింగ్ అక్క, బాగున్నారా?
Good morning, good morning.
బాగున్నారా మేడం?
Yeah yeah,
Right. ప్రశ్న ఏంది అని అంటే, నిన్న యాదాద్రి నరసన్న సన్నిధిలో డిప్యూటీ సీఎంకు అవమానం జరిగిందా లేదా అని అంటే మీరు ఏం చెప్తారు?
మీరు కూడా ఈ అంశం ఎత్తుకున్నారా క్రాంతి?
<laughs> నేను అదే చెప్పినా.
నిజంగా ఏంటంటే నేను కరెక్ట్ గా చెప్తాను అనుకోని మీరు నాతో మాట్లాడుతున్నారా ఇట్లా?
అంటే మీరు ఏం చెప్పదలుచుకున్నారు? దళితునికి నిజంగా అక్కడ అన్యాయం జరిగిందా లేదా దళిత ఉప ముఖ్యమంత్రి గారికి?
కాదు, ఒక్క నిమిషము. ఇప్పుడు మియా బీవీ రాజీ హేతు క్యా కరేగా కాజీ అని ఒకటి హిందీలో ఒక సామెత ఉన్నది. మాకు లేని బాధ ఇవాళ ప్రతిపక్ష నాయకులకు బాగా ఎక్కువ అయిపోతా ఉన్నది. అది ఎందుకనేది మాకు నిన్నటి నుంచి కూడా అర్థమైతలేదు. ఏదైతే అక్కడ మా యాదాద్రి భువనగిరి జిల్లాలో గుడిలోకి వెళ్ళినప్పుడు గుడిలో సందర్భము ఎవరైతే ముందు వస్తారో ముందు వచ్చిన వాళ్ళని పక్కకు కూర్చుని పెట్టుకున్నారని చెప్పేసి మనము అన్ని న్యూస్ ఛానల్స్ చూస్తున్నాము. జరిగిన దానికి మన మంత్రి గారు కూడా మేడం కూడా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది.
ఓకే.
ఓకే, కాకపోతే ఏంటంటే ఇంకొకటి మనం ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే, గత చరిత్ర చూస్తే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ప్రోటోకాల్ అనేది చాలా ఇంపార్టెంట్ గా వాళ్ళు పాటించేవారు. అప్పుడు జరిగినది అంటే మనం ఒకసారి ఆ ఒక సందర్భాన్ని నమ్మేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఒకవేళ మంత్రులు ఎవరైనా ఉన్నా కూడా ఆ కన్సర్న్ పోర్ట్ఫోలియో మినిస్టర్స్ ఉన్నా లేదంటే కనుక ఆ డిస్ట్రిక్ట్ కానీ ఆ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన మినిస్టర్స్ ఎవరు ఉంటే తనను ఎడం పక్కన కూర్చోబెట్టుకునేవారు. ఆ కన్సర్న్ ఎమ్మెల్యేను ఎవరైనా ఉంటే కనుక కుడి పక్కన కూర్చోబెట్టుకునేవారు. ఆ ఒక్క ఆనవాయితీని కాంగ్రెస్ పార్టీలో ఎప్పటి నుంచో పాటిస్తా ఉన్నారు. అది మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది.
ఓకే.
ఇక్కడికి వచ్చేసరికి యాదాద్రి భువనగిరి డిస్టిక్ ఇద్దరు ప్రముఖ నాయకులు ప్రాతిపథ్యం వహిస్తా ఉన్నారు.
ఇద్దరు కూడా సేమ్ జిల్లా.
ఎవరు? ఒకరు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అయితేనేమి, ఒకరు భట్టి విక్రమార్క గారు అయితేనేమి. యాజ్ పర్ the protocol ఖచ్చితంగా వాళ్ళకు మర్యాద చేయాల్సిన గౌరవం కాంగ్రెస్ పార్టీ నైజంలోనే ఉన్నది. అది ముమ్మాటికి జరిగిందన్న విషయాన్ని మనము ఈ రోజు గుర్తించాల్సిన అవసరం ఉన్నది.
ఓకే.
అదే విధంగా అందులో భాగంగా భట్టి విక్రమార్క గారు వచ్చినప్పుడు సరే పక్కకి ఏదైతే ఉన్నదో అది గుడి కాబట్టి గుడి ముందు దేవుని ముందు అందరూ సమానమే, ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అని చెప్పేసి ఏ దేవుళ్ళు ఏ గుళ్ళు ఏ మతం కూడా చెప్పలేరు.
అవును.
దాన్ని ఈ రోజు రాజకీయ నాయకులు ఈ రకంగా పోర్ట్రే చేయడం అంతా కూడా ఈ రోజు అంటే దయ్యాలు వేదాలు వర్ణిస్తే ఎట్లుంటాయి అన్నది ఉన్నది. మనం ఒకసారి చరిత్ర చూసుకుంటే గత ప్రభుత్వంలో కేసీఆర్ నిర్దాక్షిణ్యంగా ఒక మంత్రిని, రాజా అనే మంత్రిని ఏ కారణం లేకుండా సస్పెండ్ చేసిన, డిప్యూటీ సీఎం హోదా ఇచ్చేసి సస్పెండ్ చేసిన చరిత్రను గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది.
అవును అవును.
అదే విధంగా దళితుని ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పి దళిత ద్రోహిగా మిగిలిపోయిన చరిత్ర ఈ రోజు బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్. అదే విధంగా ఒక ఇష్యూను మనం గుర్తు చేసుకోవాలి. మనం చాలా మీడియా ఛానళ్లలో ట్రోల్ అయింది. కొప్పుల ఈశ్వర్ గారు మాట్లాడుతూ ఒక మీటింగ్ లో కూర్చున్న వ్యక్తిని లేపి ముఖ్యమంత్రి, ఆనాటి ముఖ్యమంత్రి సీఎం కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఆయన లేపి పక్క జరగవా అని చెప్పేసి పక్క జరిపిన సందర్భాలు ఈ రోజు బీఆర్ఎస్ నాయకులు నమలేసుకోవాల్సిన
పక్కకు పో అన్నాడు.
ఇప్పుడు వాళ్ళు చేసిర్రు మీరు చేసిర్రు అన్న కాడికి తీసుకొస్తా ఉన్నారు మీరు.
అవసరం ఉన్నది.
అసలు మీరు ఇట్లా చేయడానికి కారణం ఏంది? మీది తప్ప రైట్ అన్నది మీరు చెప్పాలి.
ప్రాపర్ జస్టిఫికేషన్ నేను చెప్పడం జరిగింది. అది పొరపాటున జరిగిందా లేదంటే ఇంటెన్షనల్ గా జరిగినా కూడా ఒక విషయం నేను దాన్ని జస్టిఫై చేస్తా. ఏ కాన్స్టిట్యున్సీకి వెళ్తే ఆ కాన్స్టిట్యున్సీ మంత్రులను యాజ్ పర్ the protocol పక్క కూర్చుని పెట్టాల్సిన నైతిక బాధ్యత ఆ కాన్స్టిట్యున్సీ ఆ ముఖ్యమంత్రి కావచ్చు, ఆ ప్రోటోకాల్ డిపార్ట్మెంట్ పాటించే వాళ్ళది కావచ్చు ఉంటది. అందులో ఏ మాత్రం సంకేతం లేదు.
ఓకే, అంటే చెప్పండి చెప్పండి.
కాకపోతే ఈ రోజు భట్టి గారిని చిన్న పీట వేసి కూర్చున్న పెట్టినారు అన్నది ఏంటంటే, అక్కడికి ఏమైందంటే భట్టి గారి స్థానంలో ఇంకొక ఉప ముఖ్యమంత్రి అగ్రకులాల వ్యక్తి ఒకవేళ అయి ఉంటే గనక అసలు ఈ ప్రస్తావన బయటికే రాకపోయేది.
ఓకే
కేవలము ఆయన ఒక దళితుడు కాబట్టి ఆ రోజు నిన్న జరిగిన సందర్భంగా ఆయన కింద కూర్చున్న పెట్టిన దాన్ని ఈ రోజు ప్రతిపక్షం దాన్ని ఎలివేట్ చేయడము అది ఒకటి బాధాకరమైన విషయము.
okay
దాన్ని కూడా ఏ రకంగా మా పార్టీలో కానీ ఈవెన్ భట్టి గారు కూడా ఎక్కడ కూడా తన స్టేట్మెంట్ ఇవ్వలేదు, నాకు నేను అవమానానికి గురైన.
right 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 okay
so ఈ కోణం నుంచి ఆలోచించితే అక్కడ ఎటువంటి ఇది లేదు.
ఓకే.
కానీ ఒక విషయంలో సరే మనము గౌరవించాలి, ప్రోటోకాల్ పాటించాలి, డిప్యూటీ సీఎం పక్క కూర్చుని పెట్టాలన్నప్పుడు వీళ్ళ లోకల్ కాన్స్టిట్యున్సీలో ఏదైనా కూడా ఒకవేళ రెండో యాంగిల్ ఆలోచిస్తే ఇద్దరు భట్టి గారైనైతేనేమి కోమటిరెడ్డి గారు అయితేనేమి, ఒకవేళ అటు పక్కన వీళ్ళుండి ముఖ్యమంత్రి గారి పక్కన భట్టి గారిని కూర్చుని అక్కడ మన వరంగల్ మంత్రి వర్యులు ఎవరైతున్నారో మేడం ఆమెను కూడా ముఖ్యమంత్రి గారి వైపు పక్కన కూర్చుని పెట్టి వీళ్ళు ఒక పక్కన అటు పక్కన ఇటు పక్కన కూర్చుని ఉంటే కనుక ఈ రోజు ఇటువంటి కాంట్రవర్సీ ఎదురు కాకపోయేది.
కొండ.
అవును,
అంటే ఏదున్నా కూడా అక్కడ వచ్చిన సందర్భము, అక్కడ జరుగుతున్న అంటే ఆ ఫ్లో ఆఫ్ ఈవెంట్ ఎట్లా జరిగింది అనే దాన్ని మనం దృష్టి పెట్టుకోవాలి. వెంటనే వాళ్ళు రావడము, ముఖ్యమంత్రి గారు రావడము, కూర్చోవడం, పక్కనే మంత్రులు ఉండడం, వాళ్ళు ఇన్ఛార్జ్ మినిస్టర్స్ కాబట్టి
రైట్ రైట్. అంటే మీరు చెప్పేది ఏంటి అని అంటే అది అనుకోకుండా జరిగినటువంటిది కానీ కావాలని అక్కడ ఉద్దేశపూర్వకంగా అట్లా చేయలేదు అని అంటారు, అంతేనా?
ఎస్,
ముమ్మాటికి అది కనబడతా ఉన్నది. కాకపోతే ప్రతిపక్షాలు దాన్ని రాజకీయం చేస్తున్నారు మాత్రం చెప్పగలుగుతారు.
ఓకే, అంటే మీలో మీకైతే ఎటువంటి భావ విభేదాలు లేవు, ఓన్లీ ప్రతిపక్షమే రాజకీయం చేస్తుంది ఈ అంశం పైన అంటారు.
మాకు ఎటువంటి భావ విభేదాలు లేవు. అండ్ దళితులకు పెద్ద
అమ్మ కొట్టిందని కాదు, అమ్మ కొట్టిందా అత్త తిట్టిందని కాదు, పక్కింటోడు నవ్విండు అన్నట్టున్నది ఈరోజు.
అదే అత్త కొట్టిందని కాదు కానీ తోటికోడలు నవ్వింది అన్నది సామెత.
అంతే.
సుజాత పర్ఫెక్ట్ చెప్తుంది కొట్టి పక్కన ఉన్నారు కానీ అక్క కూడా సుజాత అక్క జస్టిఫికేషన్ కూడా ఒకసారి మీరు తీసుకోండి.
Right right ఓకే రైట్. మిమ్మల్ని మీరు వస్తే బాగుంటుంది అని అనుకున్నాం కానీ మీరు రాలేకపోయారు మరి.
పర్వాలేదు కానీ మీరు మళ్ళొకసారి పిలిచినప్పుడు ఖచ్చితంగా మేము ముందు మేము ఉంటాం. మీరు ఎప్పుడు కూడా మీరు జర్నలిజం స్టార్ట్ చేసేసిన తర్వాత మొట్టమొదటిగా మీరు పేపర్ ఇనాగ్రేట్ చేస్తున్న ఫస్ట్ డే నన్ను పిలవడం నాకు కూడా ఎంతో సంతోషకరంగా ఉంది. మీరు చేస్తున్న కార్యక్రమంలో 100% పార్టీ తరఫు నుంచి కావచ్చు, ఒక న్యాయవాదిగా కావచ్చు, ఒక వ్యక్తి కావచ్చు, 100% మీ వెనువెంట ఉండేసి ముందు నడిపించడానికి మా 100% కృషి ఉంటది అండ్ సపోర్ట్ కూడా ఉంటది Kranthi.
Thank you Udayakanth గారు.
Thank you అండి, thank you,
నేను మళ్ళీ కలుస్తాను మీకు. రైట్,
నమస్కారం. నమస్కారం.
రైట్. మొత్తానికి ఉదయకాంత్ గారు కూడా చెప్తున్నటువంటి అంశం అయితే అక్కడ పొరపాటు జరిగిందా, వాంటలీ చేసిరా అన్న అంశం అయితే ఇక్కడ ప్రతిపక్షమే ఎక్కువ.
అక్కడ ప్రోగ్రామ్ ఫ్లోలో జరిగినటువంటి ఇష్యూని తీసుకొని వచ్చి దాన్ని వ్యవహారంగా మార్చేసినటువంటి వాళ్ళని ప్రతిపక్షానికి ఏదో ఒకటి పని లేనిది అంటే నేనేమంటున్నా, ప్రతిపక్షం మాట్లాడాలి.